అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని 24వ పాసురంతో మీ అందరినీ ఆహ్వానిస్తోంది hemaayanam. அன்றிம் உலகம் அளந்தாய் அடிபோத்தி, சென்னங்கு தென்னிலங்கை செத்தாய் திரள் போத்தி, பொன்னச் செகடமுதைத்தாய் புகழ் போத்தி, கன்று குடினா வெறிந்தாய் கழல் போத்தி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போத்தி, வென்று பகை கெடுக்குன்னின் கையல் வேல் போத்தி, என்னென்றும் சேவகமே ஏத்திப்பறை கொள்வான் ఇన్నియాం వందోం ఇరంగు ఏలోరెంబావాయ్. ఈ 24వ పాసురం అన్నది చాలా విశేషమైన పాసురంగా చెప్తారండి ఆచార్యులు పెద్దలు. ఎందుకంటే మామూలుగా రోజు మనం మంగళాశాసనం చేస్తాం కదా పెరుమాళ్ళకి ఆరాధన అయ్యాక, అదే మంగళహారతి ఇస్తాం కదా. రోజు చదివే శ్లోకాలు వేరు, కానీ ఈ ధనుర్మాస నెల్లాళ్ళు కూడా ఈ పాసురాన్నే మంగళాశాసన పాసురంగా విన్నవిస్తారనమాట. ఈ పాసురాన్ని చదువుతూ స్వామికి హారతిస్తారనమాట. ఆ పాసురం ఏంటో ఈరోజు చూద్దాం. మనకి తెలుసు కదా, గోదమ్మ విష్ణు చిత్తులకి తులసి వనంలో దొరికిన అమ్మాయి అని, కారణ జన్మురాలు భూదేవి అంశ అని. ఎప్పుడూ చిత్తంలో విష్ణువునే నిలుపుకొని ఉండడం వల్ల ఆయన విష్ణు చిత్తులయ్యారు. స్వామి ఆదేశం మేరకు పాండ్యరాజు సభకు వెళ్ళి అక్కడ పరతత్వ నిర్ణయం చేసి ఆ రాజు చేత ఎన్నో సన్మానాలు అందుకొని ఏనుగు మీద ఊరేగి వస్తుండగా స్వామి గరుత్మంతుణ్ణి అధిరోహించి వచ్చి ఆకాశంలో నిల్చున్నట్ట తన భక్తుని వైభవాన్ని చూడ్డానికి. అది చూసిన విష్ణు చిత్తులకి చాలా భయం వేసింది, స్వామికి ఎక్కడ దిష్టి తగిలిపోతుందో అని. అప్పుడు పల్లాండు పల్లాండు అంటూ మంగళాశాసనం చేశారు స్వామికి. అంటే స్వామి నీకు రక్ష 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 అని స్వామికి దిష్టి తీసినట్టు అనమాట. నిజానికి ఇప్పుడు తిరుక్కార్త్ అంటారు, అంటే ఇప్పుడేమి ద్రవిడ ప్రబంధాన్ని అధ్యయనం చేయకూడదనమాట. కానీ ఊరికే చెప్పాను, చెప్పచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలీదు. మనమందరం కూడా స్వామి రక్ష కోరుకుంటాం, కానీ స్వామికే రక్ష పెట్టిన మహనీయులు విష్ణు చిత్తులు, స్వామికే దిష్టి తగలకూడదని కోరుకున్న మహనీయులు విష్ణు చిత్తులు. అంతటి గొప్పవారు కాబట్టే ఆయనకి పెరియాళ్వారని పేరొచ్చింది. అంటే పెద్ద ఆళ్వారనమాట. 12 మంది ఆళ్వార్లు కదా, వారందరిలోకి ఈయన పెద్దవారని వారిని అలాగా వారికి అలా బిరుదిచ్చారు. మరి అటువంటి మహనీయుని పెంపకంలో పెరిగిన గోదమ్మకు ఆ లక్షణాలు రాకుండా ఇంకేమైపోతాయో చెప్పండి. అదే మనకి ఈ పాసురంలో కనిపిస్తుంది. నిన్నటి పాసురంలో సింహంలా నడిచి రావయ్యా అంటూ ఎలా రావాలో చెప్పారు కదా. సరే, వీళ్ల మాటల మేరకు స్వామి వచ్చి సింహాసనంలో కూర్చున్నాడు, వీరాసనంలో కూర్చున్నాడు. అయితే స్వామి అలా నడుచుకుంటూ వచ్చేసరికి వీళ్ళకి పాపం చాలా బెంగగా అనిపించిందిట. ఎంత దూరం నడిచాడండి స్వామి పడగ్గదిలోంచి వీళ్ళున్న ప్రదేశానికి? అంటే అవి చాలా పెద్ద మందిరాలు, పెద్ద పెద్ద భవనాలు కావచ్చు, కానీ బెడ్రూమ్లోంచి హాల్లోకి వచ్చాడనమాట స్వామి. ఆ మాత్రానికే వీళ్ళు చాలా బెంగ పెట్టేసుకున్నారట.
అయ్యో స్వామి, మేం రమ్మంటే మా కోసం వచ్చావు, నీ పాదాలకి ఏమైందో, ఎంత కందిపోయి ఉంటాయో అని ఆ పాదాలకి మంగళం పాడుతున్నారు ఇప్పుడు గోదాగోష్ఠి. మనం చూడండి, ఏదైనా మన పిల్లలు ఎక్కడైనా పడిపోయినా ఏమైనా సరే, వాళ్ళకి ఇబ్బంది అయినా సరే ఎప్పటికెప్పుడో తలుచుకుంటూ ఉంటాం, అయ్యో పాపం అప్పుడు అలా వచ్చింది, ఇప్పుడు ఇలా వచ్చిందని. ఇప్పుడు ఇంచుమించు అలాంటి పరిస్థితి అనమాట. అప్పటి కృతయుగం నుంచి స్వామి చేసినవన్నీ తలుచుకుంటున్నారు. ఆనాడు నీ కాలుతోటి మూడు లోకాల్ని కొలిచావు, ఆ పాదానికి మంగళం. అందమైన లంకానగరానికి వారధి నిర్మించుకొని ఆ వారధి మించి వెళ్ళి రావణుణ్ణి చంపావు, ఆ పాదాలకు మంగళం. బండి రూపంలో వచ్చిన శకటాసురుడనే రాక్షసుణ్ణి వాడు ముక్క చెక్కలైపోయేటట్టుగా తన్నావు, ఆ పాదానికి మంగళం. ఎంత నొప్పి కలిగి ఉంటుంది నీకు. కంసుడు పంపగా వచ్చిన ఇద్దరు రాక్షసులు ఒకళ్ళు దూడ రూపంలోనూ ఒకళ్ళు వెలగ చెట్టు రూపంలోనూ ఉంటే ఈ దూడను గిరగిరా తిప్పి ఆ వెలగ చెట్టుని చంపావు. అప్పుడు నీ కాళ్ళలో ఎంత బలం ఉండాలి, నీ కాళ్ళు అప్పుడు ఎంత కందిపోయి ఉంటాయి అంటున్నారు. నిజంగా మనం ఏ పనైనా చెయ్యాలన్నా మన శరీర బరువు అంతా కూడా కాళ్ళ మీద పాదాల మీదే కదండి ఆనుతుంది. అందుకే తరచూ పాదాలు అవి నొప్పులు చేస్తూ ఉంటాయి. అలా స్వామి పాదాలు ఎంత కందిపోయాయో, పద్మాల్లాంటి పాదాలు కదండి, అవి కందిపోయాయని గోదాగోష్ఠి బెంగ పెట్టుకుంటోంది. ఇంద్రుడు ఆగ్రహంతో వడగళ్ల వర్షం కురిపిస్తే గోవుల్ని గోపాలకుల్ని గోకులాన్నంతటినీ కాపాడడానికి గోవర్ధనాన్నెత్తావు. నీ గుణానికి నీ శౌర్యానికి మంగళం. శత్రువుల్ని వేటాడడానికి ఎప్పుడూ నీ చేతులను ధరించే వేలాయుధానికి మంగళం. మరి నువ్వు చేసిన లీలలు ఆనాటి నుంచి ఈనాటి వరకు తలుచుకుంటూ నిన్ను కీర్తనం చేస్తూ నీ నుంచి పర అనే వాయిద్యాన్ని పొందడానికి మేము వచ్చాం. నువ్వు లేచిరావయ్యా, మా వ్రతానికి వేళవుతోంది అంటూ ఈ పాసురంలో కృష్ణ పరమాత్మకి మంగళాశాసనాన్ని పాడుతోంది గోదాగోష్ఠి. ఇదండి విశేషమైన 24వ పాసురానికి ఆచార్యులు పెద్దలు అనుగ్రహించిన వ్యాఖ్యానం. 25వ పాసురంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అందరికీ నమస్కారం.